వచ్చాడు మోహన్ చుడు ఫీల్డ్ తక్కువైంది వెళ్ళి వెళ్ళు గుడికాలు వేసి పరిగెత్తా పరిగెత్తా ఏరా రావే షెడ్యూల్లో ఉంటే మీది ఏమైనా నువ్వే అంత పోతుకుంటావే నా క్యాండేట్ చూసేవా లేటెస్ట్ పుష్ బ్యాక్ వోల్వో బస్సులా ఉంది అసౌ పడకుండా దీని తల్లలో పెట్టుకుని వచ్చిన వాళ్ళు వెళ్ళు

అందరు నా పెళ్ళను చూసి అసూ పడకండి తొందరగా వెళ్ళండి ఫస్ట్ అయింది కదా అంతా మేము చూసుకుంటా నువ్వు వెళ్ళు ఏ తొందరగా రాయ ఏంటోషన్ ఏం చేయబోతుంద్రా ఇది మన అలవాటు నువ్వు వెనక ముందు చూసుకోకుండా ఎప్పుడు పడితే అప్పుడు అనుకో ఏం చేస్తాను ఇలాగే దూకేస్తాను తర్వాత నెక్స్ట్ ఏంటి పాలు చెంబు పళ్ళు ఇలా తీసుకొస్తావా నువ్వే చెంబు పండులా ఉంటే అవన్నీ ఎందుకంటా మీరు గనుక సమయానికి చిన్న పరువు ఉంటే అమ్మ ఆత్మహత్య చేసుకుని కుట్టుకొని పోయే వైపు కానీ చూపులతో గుచ్చి గుచ్చి చెప్పాల్సి నువ్వు ఆత్మహత్య చేసుకున్నావనుకో ఆంధ్రగతి ఏం కావాలే ఎగతడి చేయకండి నేను బయటికి చూడటానికి ఇలా కొందరు బొమ్మలు కనిపిస్తాను కానీ నుంచి ఎన్నో కష్టాలతో తిరిగిన దాన్ని మా నాన్న వల్ల మా అమ్మ జీవితాన్ని ఆశనం అయిపోయింది అందువల్ల నా సంతోషం కూడా పోయింది ఇక నా సంతోషం నీ చేతుల్లోనే ఉంది నా చేతిలో ఇంకేదో ఉన్నదే సీమను బంగారు కోరు పెట్ట వచ్చినది ఎందుకు చేస్తాను మీరు చాలా తొందరపడుతున్నారు మీ అమ్మ దానికి దానికి టైం చెప్పేది ఇదే ఇదే మనం డెవలప్ అవ్వడానికి పెద్ద కారణం తెల్లారు జామున తాలి కట్టి అర్ధరాత్రి సోబనవా ఫార్మ వాళ్ళు చూడు వెంట వెంటనే మ్యాటర్ ని ముగించేసుకొని రాకెట్ ని కూడా వదిలేసారు పోయా రావే నసిమల యాపిల్ పండు